మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ వెంట నడిచేవారందరూ నేర చరిత్ర ఉన్న నాయకులేనని, త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి అని టీడీపీ ఎస్సీసెల్ నగర అధ్యక్షులు చాపల చినరాజు పేర్కొన్నారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మార్గాని భరత్ల సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గాలిలో గెలవలేదని, ప్రజలు ఓట్లేసి 73,000 మెజారిటీ ఇచ్చారన్న విషయాన్ని వైసీపీ నాయకులు గ్రహించాలి అని సూచించారు. గోదావరిలో పడవ బోల్తా ఘటన విషయం తెలిసిన వెంటనే ఎస్పీ, ఇతర అధికారులతో ఎమ్మెల్యే మాట్లాడారని, గోదావరి లంకల్లో అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్న వారిని కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పారన్నారు. వైసీపీకి చెందిన అంజీ అనే నాయకుడే ఈ కార్యకలాపాలన్నీ నిర్వహిస్తున్నారని ఆరోపించారు. టీడీపీ నాయకుడు బుడ్డిగా రాధాపై బిల్డర్ చిన్న విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. పార్టీ రాసిచ్చిన స్క్రిప్ట్ చదివి వెళ్లారని, ఏ పార్టీ నాయకులైనా ఆదిరెడ్డి కుటుంబం గొప్పతనాన్ని చెప్పక తప్పదన్నారు. ఆదిరెడ్డి ఒక్క సైగ చేస్తే వైసీపీ పని ఖాళీ అవుతుందన్నారు. ఆదిరెడ్డి ప్రజల సమస్యల పరిష్కారానికి సుడిగాలిలా పనిచేస్తున్నారని తెలిపారు. సమావేశంలో టీడీపీ నాయకులు దుత్తరపు గంగాధర్, కానేటి ప్రభుదాస్, కవులూరి వెంకట్రావు, బంగారు నాగేశ్వరరావు, ఈతలపాటి రవి, బూరా రమణ, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
బిల్డర్ చిన్న ప్రెస్ మీట్లో ఒకటి అంటున్నాడు, ఖబర్దార్ అంటున్నాడు. అరే బాబు, మీకు చెప్తున్నాం, మేము మీ అరాచకాలను 5 సంవత్సరాలు తట్టుకొని నిలబడి ఎదిరించి పోరాడి 73,000 ఓట్ల మెజారిటీతో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని గెలిపించుకున్నాం. మీరు అది గుర్తుంచుకోండి. అంతేగాని మా నాయకుడు మాకు నిబద్ధతతో రాజకీయం చేయండి, ప్రజాక్షేత్రంలో ప్రజలకి సేవ చేయండి అని చెప్పాడు. ఆయన ఒక సైగ చేస్తే ఆదిరెడ్డి ఫ్యామిలీ జోలికి వచ్చిన ఆయన ఒక సైగ చేస్తే ఎలా ఉంటుంది అనేది మీ అందరికీ కూడా గతంలో కూడా చూశారు. ఏదేమైనా ఆదిరెడ్డి వాసు గారు నిజంగా సుడిగాలి పర్యటనలే చేస్తున్నారు. రాజమండ్రిలో ప్రజా సమస్యల మీద సుడిగాలి పర్యటన చేస్తున్నారు. నిరంతరం అటు అసెంబ్లీలో పోరాటాలు చేస్తున్నారు. ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఏ సమస్య ఉన్నా అర్ధరాత్రి అయినా అవరాత్రి అయినా సరే 24 గంటలు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. మరి మీ నాయకుడు ఎక్కడ ఉంటున్నాడు? మీ నాయకుడు ఎవరైనా చనిపోతే వస్తే శవరాజకీయాలు చేయడానికే వస్తున్నాడు. మరి మీకు ఏ అర్హత ఉందని ఇలాంటి 420 బ్యాచ్ వేసుకొని రాజమండ్రి ప్రజలకి మీ ఎంపీ, మీ ఎక్స్ఎంపీ భరత్ ప్రజలకి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు.